Yanam ప్రజాపనుల శాఖ అధికారుల తీరుపై పరిపాలనాధికారి ఆగ్రహం వ్యక్తం చేశారు. వరద ప్రభావానికి సంబంధించి ముందస్తు చర్యలు తీసుకున్నప్పటికీ ప్రజాపనుల శాఖ అధికారులు అలసత్వం కారణంగా యానాం ఫెర్రీ రోడ్డులోని రోడ్డుపైకి వరద నీరు చేరింది. స్థానిక బాలయోగి నగర్ వద్ద కాలువకు ప్రజాపనుల శాఖ సెట్టార్ లాక్ అమర్చడం జరిగింది. అయితే ఈ లాక్ సరిగ్గా అమర్చకపోవడం, అధికారుల పర్యవేక్షణలో లోపంతో లాక్ నుండి వరద నీరు కాలువలోకి చేరి ఫెర్రీ రోడ్డుపై నుండి ప్రవహిస్తోంది. దీనితో పరిపాలనా అధికారి కార్యాలయం నుండి ఫెర్రీ రోడ్డుకు వెళ్లి పర్యాటకులు వరద నీటిని దాటుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో పరిపాలనాధికారి అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈడు చూడు ఇప్పుడు వచ్చి అన్నం కూర వండుకుని ఇప్పుడు రౌండ్ వచ్చేస్తాను వీడు. ஆயிரம் போட்டு சொல்லியிருக்காரு, எப்போ வந்துடும் சார் ஆயிரம் போட்டு. சார் அங்க அங்கெல்லாம் அங்க என்ஹெச் என்ஹெச் சொல்றாரு
லாஸ்ட் டைம் ஆமா லாஸ்ட் டைம் எந்த சாண்ட் பேக் போடுமோ அதான் போடவே இல்லை. இந்த வாட்டி சாண்ட் பேக்கே வாங்கலையே நீங்க தான். இப்பதான் நீங்க சாங்ஷனுக்கே போடுவீங்க. சாங்ஷன் இப்பதான் சார் வாங்க
சார். அந்த பக்கம் தண்ணி செகண்ட் வார்னிங் அப்புறம் தான் வரும் சார்.
நீங்க எப்ப வேணா வாங்கிட்டு வந்து நம்ம போட்டு வச்ச உங்களுக்கு fifty sixty lakhs nine lakhs nine lakhs வரல.
அங்க போட்டு ஆல்ரெடி இருக்குது கொஞ்சம்.
அது